హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో దయచేసి అందరూ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో ఈ న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ ని షేర్ చేసి వీడియోని లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. ఉక్రెయిన్ పై డ్రోన్లు, క్షిపణులతో రష్యా భీకర దాడులు అన్నట్టు మనం చూసుకోవచ్చు. మరి వీళ్ళ యుద్ధం ఎప్పుడు ఆపుతుందో ఏమైతుందో కానీ ఈనాడు ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. చిన్నపిల్లల ప్రాణాలు పోతున్నాయి, ఆ సామాన్య ప్రజల ప్రాణాలు పోతున్నాయి, ఆస్తి నష్టం, ఆర్థిక నష్టం, సో దేశానికి ఒక నష్టంగా మనం చూసుకోవచ్చు. పిల్లల చదువులు పాడైతూ ఉంటాయి. సో ఇంతగా యుద్ధం జరుగుతున్నా కానీ మరి ఆపేటటువంటి ఆలోచన ఎందుకు వస్తలేదో మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఉక్రెయిన్ రష్యా దేశాల మధ్య ఓవైపు యుద్ధ ఖైదీల మార్పిడి జరుగుతుంటే మరోవైపు యుద్ధం జరుగుతుంది. మార్పిడి చేసుకోవడం ఎందుకు, చంపుకోవడం ఎందుకు, కొట్లాటలు ఎందుకు, ఈ పంచాలు ఎందుకు? మళ్ళీ యుద్ధ సైనికి వీళ్ళు వస్తుంటారు, మళ్ళీ ఇంకొకరు వస్తారు, ట్రీట్మెంట్ తీసుకుంటాడు, అయినా కానీ మళ్ళీ కొట్లాడుతుంటాడు అనమాట. ఈ యుద్ధాలు జరుపుకోవడం సామరస్యంగా చర్చలు జరుపుకొని సద్దుమణిగితే అయిపోతుంది. నాడు యుద్ధాలతో వచ్చేది ఏముండదు. సామరస్యంగా కూర్చొని మాట్లాడుకొని దాన్ని ఖతం చేసుకుంటే అయిపోతుంది. నాడు ఇంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, డ్రోన్లు అటాక్లు చేసుకోవడము, చంపుకోవడం, ఇదంతా ఎందుకు? ప్రపంచం కొంచెం శాంతి మార్గంలో ఉంటే బాగుంటుంది. ఇరు దేశాల మధ్య పరస్పర దాడులకు మాత్రం అడ్డుకట్ట పడటం లేదు. ఆదివారం వందలాది మంది సైనికులు, పౌరులను విడిచిపెట్టిన రష్యా అంతకు కొన్ని గంటల ముందే ఉక్రెయిన్ పై భీకర దాడులకు తెగబడింది. ఏకంగా 298 డ్రోన్లు, 69 క్షిపణులతో ఆ దాడికి పాల్పడింది. రష్యా తాజా దాడుల్లో 12 మంది మృతి చెందారు. మూడేళ్ల యుద్ధంలో ఒకేసారి ఈ స్థాయిలో డ్రోన్లు, క్షిపణులతో దాడులు చేయడం ఇదే తొలిసారి ఉక్రెయిన్ సైనిక వర్గాలు వెల్లడించాయి. కాగా యుద్ధ ఖైదీలు అప్పగింతలో భాగంగా శుక్రవారం ఇరు దేశాల 390 మంది చొప్పున యుద్ధ ఖైదీలను మార్పిడి చేసుకోగా శనివారం 307 మంది చొప్పున మార్పిడి చేసుకున్నాయి. తాజాగా ఆదివారం 303 మంది చొప్పున సైనికులను పరస్పరం అప్పగించుకున్నట్లు రష్యా రక్షణ శాఖ వెల్లడించింది. అయితే ఈ ప్రకటన రాకముందు ఉక్రెయిన్లోని కీవ్ తో పాటు ఇతర ప్రాంతాలపై మాస్కో భీకర దాడులు చేసింది. ఒకే రోజు 69 క్షిపణులు, 298 డ్రోన్లతో విరుచుకుపడింది. వీటిలో ఇరాన్ రూపొందించిన షాహెద్ డ్రోన్లు కూడా ఉన్నట్లు సమాచారం. మొత్తంగా ఈ దాడుల్లో 12 మంది చనిపోగా అనేక మంది గాయాల పాలయ్యారు. ఉక్రెయిన్లోని 30 నగరాలు, గ్రామాలపై ఉద్దేశపూర్వక దాడులు జరిగాయని అధ్యక్షుడు జెలెన్స్కీ తెలిపారు. తాజా దాడి నేపథ్యంలో రష్యాపై ఆంక్షలు విధించాలని పాశ్చాత్య దేశాలను అభ్యర్థించారు. రష్యా నాయకత్వంపై బలమైన ఒత్తిడి తీసుకువస్తే తప్పితే ఈ దారుణాలకు అడ్డుకట్ట వేయలేమని చెప్పేసి పేర్కొన్నారు. ఇక ప్రపంచ దేశాలు అన్ని చర్చలు జరుపుతున్నాయి కానీ ఈనాడు రష్యా ముందుకు వస్తలేదు, ఆ జెలెన్స్కీ ఏమో మొండి పట్టు విడిచిపెడతలేడు అనమాట. అట్లుంది కథ. మధ్యలో మంది పానాలు పోతున్నాయి, వీరంతా బాగానే ఉన్నారు.
ఉగ్రవాదానికి వ్యతిరేకంగా యావత్ భారతదేశం ఏకమైంది. మన్ కీ బాత్ లో ప్రధాని మోడీ ఆపరేషన్ సింధూర్ చేపట్టిన మన దళాలు ప్రదర్శించిన ధైర్య సాహసాలు ప్రతి భారతీయుడిని గర్వపడేలా చేశాయని ప్రధాని మోడీ అన్నారు. ఆదివారం మన్ కీ బాత్ 122వ ఎపిసోడ్ లో మోదీ మాట్లాడారు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసిన తర్వాత మోడీ మన్ కీ బాత్ ప్రసంగించడం ఇదే తొలిసారి. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా చేసే పోరాటంలో ఆపరేషన్ సింధూర్ కొత్త ఉత్సాహాన్ని నింపిందని ప్రధాని అన్నారు. వాస్తవానికి నిజం ఈనాడు త్రివిధ దళాలను ఏదైతే మన్ కీ బాత్ కార్యక్రమంలో నరేంద్ర మోడీ గారు ప్రశంసించడం జరిగింది. సో మనందరం గర్వపడేటటువంటి సిచ్యువేషన్ ని మన త్రివిధ దళాలు ఈనాడు తీసుకొచ్చిన పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలను, బేస్ క్యాంపులను బ్లాస్ట్ చేసి ఈనాడు మహిళా శక్తి ఏంటో, ఈనాడు ఇండియన్ ఆర్మీ శక్తి ఏంటో, త్రివిధ దళాల శక్తి ఏంటో నిరూపించుకున్నాం అన్నట్టు నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. సో అదే విధంగా ఈనాడు మహిళా శక్తిని కూడా గౌరవించుకోవాలి, మనం మహిళలందరినీ గౌరవించుకోవాలి. సో వారు దేనికి వెనుకడు వేయకుండా ఈనాడు ఇండియన్ ఆర్మీ ఫోర్సెస్ లో అయితేనేమి, త్రివిధ దళాలలో అయితేనేమి, ఈనాడు ఉద్యోగ రంగాల్లో అయితేనేమి, చదువులో అయితేనేమి, ప్రతి దాంట్లో ఈనాడు మహిళలు పోటీ పడుతున్నారు. సో అదే విధంగా మహిళలను గౌరవించుకోవాలి, వాళ్ళకి సపోర్ట్ చేయాలంటూ కూడా ఈనాడు నరేంద్ర మోడీ గారు ఏదైతే మన్ కీ బాత్ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నటువంటి సింధూర్ ఆపరేషన్ లో, ఆపరేషన్ సింధూర్ లో భాగంగా పాల్గొన్న అందరి అధికారులకి కృతజ్ఞతలు తెలపడం జరిగిందనమాట. అదేవిధంగా భారతదేశ ఆ ప్రజలు కూడా అందరూ సపోర్ట్ చేసినందుకు కూడా ప్రజలకు కూడా కృతజ్ఞతలు తెలపడం జరిగింది నరేంద్ర మోడీ గారు. సరస్వతి పుష్కరాల్లో పాల్గొన్న గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సరస్వతి పుష్కరాల్లో పాల్గొన్నారు. హెలికాప్టర్లో కుటుంబం సమేతంగా కాళేశ్వరం చేరుకున్న జిష్ణుదేవ్ వర్మకు మంత్రి శ్రీధర్ బాబు అధికారులు స్వాగతం పలికారు. త్రివేణి సంగమం వద్ద గవర్నర్ దంపతులు పుష్కర స్నానం ఆచరించారు. అనంతరం ముక్తేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. కాగా కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలకు ఆ భక్తుల రద్దీ కొనసాగుతున్నది. సోమవారం ఆ పుష్కరాలు ముగియనున్నాయి. దీంతో త్రివేణి సంగమంలో పుణ్య స్నానం ఆచరించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తున్నారు. ఈ నేపథ్యంలో కాళేశ్వరం నుంచి సిలోంచా బ్రిడ్జ్ వరకు భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. సుమారు 3 కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. రద్దీని దృష్టిలో పెట్టుకుని అధికారులు వన్ వే ఏర్పాటు చేసిన ట్రాఫిక్ జామ్ అయింది అన్నట్టు మనం చూసుకోవచ్చు. జిష్ణుదేవ్ వర్మ గారు, మన గవర్నర్ గారు ఈనాడు ఏదైతే సరస్వతి పుష్కరాలు జరుగుతున్నాయో అక్కడికి ఆ కుటుంబ సమేతంగా విచ్చేసి అక్కడ స్నానాలు ఆచరించి అక్కడ ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళి దర్శించుకొని మొక్కులు తీర్చుకోవడం జరిగింది. సో ఈనాడు భక్తి శ్రద్ధలతో ఎంతో మంది ప్రజలు అక్కడ లక్షలాదిగా పుష్కర స్నానాలు ఆచరించినారు. అదేవిధంగా ఇంకా ఈ రోజుతోని ఆఖరి కావడంతో ప్రజలు అయినా కానీ ఏదైతే కాలేజీలు కొన్ని స్కూళ్ళు స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి ఈనాడు ఇప్పటి వరకు ఎంతో మంది స్నానాలు ఆచరించి భక్తి శ్రద్ధలతో అక్కడ పూజలు చేయడం జరిగింది. అదేవిధంగా ట్రాఫిక్ జామ్ విషయానికి వస్తే భారీగా ఎక్కడైనా సరే ఆలయాలు ఈనాడు లక్షలాదిగా అక్కడ ప్రజలు వెళ్తుంటారు కాబట్టి వెహికల్ ఆపడం కానీ ట్రాఫిక్ జామ్ జరుగుతుంది. సో ఇప్పటి వరకు అయితే ఏ విధమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కట్టుదిట్టంగా చర్యలు తీసుకున్నారు. పోలీసులకు కూడా ఒకసారి మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
తెలంగాణలో రాబోయే 4 రోజులు భారీ వర్షాలు. గత 4-5 రోజుల నుంచి తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. అకాల వర్షాలతో అన్నదాతలు ఆగమవుతున్నారు. వరి ధాన్యం తడిసి ముద్దైపోవడంతో ఆందోళన చెందుతున్నారు. మరో 4 రోజుల పాటు తెలంగాణలో భారీ వర్షాలు కురిసే అవకాశం అన్నట్టు చూసుకోవచ్చు. రైతన్నలందరూ జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతాను. వరి ధాన్యం ఏదైనా ఉంటే త్వరగతిన కొనుగోలు కేంద్రాల అధికారులు కూడా సేకరించాల్సిందిగా కోరుతాను. నీతి ఆయోగ్ సమావేశానికి సీఎం రేవంత్ రెడ్డి, కేటీఆర్ ఏమన్నారంటే, నీతి ఆయోగ్ సమావేశానికి సీఎం రేవంత్ రెడ్డి పోయి ఏం చేసి వచ్చిండు అన్నట్టు కేటీఆర్ గారు ప్రశ్నిస్తున్నారు అనమాట. దేశ రాజధాని ఢిల్లీలో శనివారం జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి అనంతరం ప్రధాని నరేంద్ర మోడీని ప్రత్యక్షంగా కలుసుకున్న సంగతి తెలిసిందే. ఈ అంశంపై BRS working president KTR X వేదికగా స్పందించారు. నీతి ఆయోగ్ చివరి సమావేశానికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి బహిష్కరించారు. కానీ నిన్న నీతి ఆయోగ్ సమావేశానికి హాజరు కావడమే కాకుండా ప్రధానమంత్రితో రేవంత్ రెడ్డి సరదాగా ఆ సమావేశానికి హాజరు కావడమే కాకుండా ప్రధానమంత్రితో రేవంత్ రెడ్డి సరదాగా గడుపుతూ కనిపించారు. ఏం అద్భుతం జరిగిందో! నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ ఛార్జ్షీట్ లో రేవంత్ పేరును చేర్చడం వల్లే ఈ పని జరిగిందని అనుకుంటున్నాను అని కేటీఆర్ పేర్కొన్నారు. ఏదైతే నేషనల్ హెరాల్డ్ కేసులో ఇక రేవంత్ రెడ్డి పేరు రాగానే పోయిండు ఆడ ప్రధానమంత్రిని కలిసాడని చెప్పేసి కేటీఆర్ అంటున్నాడు అనమాట. కానీ ఈనాడు రేవంత్ రెడ్డి గారు ఎట్లున్నారంటే అయితే అటు లేకపోతే ఇటు అన్నట్టుంది పరిస్థితి అన్నట్టు కేటీఆర్ గారు చెప్తున్నారు. ముచ్చట ఇట్లుంటది. ఇప్పుడు మళ్ళా అదొకటి ఉండే, ఇప్పుడు నోటుకు ఓటు, ఓటుకు నోటు కేసు మరి ఏ విధంగా కొనసాగుతుందో మొత్తం అయితే రేవంత్ రెడ్డి గారి పరిస్థితి అటు ఇటు అటు ఇటు అన్నట్టు ఉందన్నమాట. కేటీఆర్ గారు కూడా అదే ముచ్చట చెప్తున్నారు. మరి పరిస్థితి ఏమవుతుందో ఈనాడు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పెద్దలు కూడా రేవంత్ రెడ్డి ఎప్పుడు జరిగిపోతారా అని చెప్పేసి కొంతమంది పెద్దలు చూస్తున్నట్టు కూడా మనకి తెలిసినటువంటి సమాచారం. కాబట్టి ఈనాడు రేవంత్ రెడ్డి గారు మరి ఏ విధంగా ముందుకు పోతారు, ఏ విధంగా వ్యూహానికి ప్రతి వ్యూహం ఆలోచిస్తారో మనం చూసుకోవాలి. నీరా కేఫ్ టెండర్లు రద్దు చేయాలి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్. తమ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నీరా కేఫ్లను జిల్లాలకు విస్తరించాల్సింది పోయి ఆ పైలట్ ప్రాజెక్టుగా చేపట్టిన దాన్ని ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పాలని చూస్తున్నారని రాష్ట్ర మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్ విమర్శించారు. తక్షణమే టెండర్లు రద్దు చేసి కల్లుగీత కార్పొరేషన్ ద్వారా నిర్వహించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు మన శ్రీనివాస్ గౌడ్ గారు. ఏదైతే నీరా కేఫ్ లో గత ప్రభుత్వం పైలట్ ప్రాజెక్టుగా తీసుకొచ్చిన అక్కడక్కడ స్టాల్ ఏర్పాటు చేసినారో, సో ఈనాడు ప్రైవేటీకరణ చేయడానికి దానికి టెండర్లు రద్దు చేయాల్సిందిగా శ్రీనివాస్ గౌడ్ గారు కోరుతూ ఉన్నారు అనమాట. ఈ ముచ్చట గట్టుంది శ్రీనివాస్ గౌడ్. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు మన తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. ప్రజల అందరికీ సెలవు, నమస్తే. దయచేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతాం. నమస్తే.